Hello, hi, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి మంచి ఎగ్ ఐటెం చూపించబోతున్నానండి మీకు. కాస్త ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఎగ్ ఐటెం అంటున్నా పేరు చెప్పట్లేదే అనుకుంటున్నారా? చెప్పేస్తున్నాను. పాలక్ ఎగ్ కర్రీ అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ మొత్తం చూడండి, వీడియో మొత్తం చూడండి, గట్టిగా లైక్ కూడా కొట్టండి. ఓకే, ముందుగా మనం ఇందులోకి జీలకర్ర. ఏంటి పెన్నం కనపడుతుంది అనుకుంటున్నారా? అవునండి, మన రొట్టెల పెన్నం పెట్టి దానిపైన నేను కడాయి పెట్టినాను. ఎందుకంటే కాస్త అడుగు అంటుతుంది. అడుగు అంటకుండా ఉండాలంటే ఇలాగ పెన్నం పైన మనం దేంట్లో చేస్తున్నామో ఆ పాత్ర పెట్టుకొని చేసుకుంటే అడుగు అంటకుండా ఉంటుంది. కాస్త ఆయిల్ హీట్ అయ్యింది, జీలకర్ర వేసినాము. జీలకర్ర వేగిపోయింది. ఇప్పుడు ఉల్లిపాయలండి వచ్చేసి ఒకటే గడ్డ తీసుకున్నా, లావుది, సన్నగా కట్ చేసుకోవాలి. మంచిగా కలుపుకొని ఓకే, వచ్చేసి ఇందులోకి పచ్చిమిర్చి ఒక రెండు పచ్చిమిర్చి తీసుకున్నా అండి, పెద్దవి, సన్నగా కట్ చేసుకోవాలి. ఇందులోకి మనము కరివేపాకు వేద్దాం. కరివేపాకు వేసి మంచిగా ఈ ఉల్లిపాయలు ఇవన్నీ వేగాలండి. ఇందులోకి అల్లం తురుమండి. అల్లం సన్నగా తురుముకున్న, కట్ చేయలేదు, మన కొబ్బరి తురిమే దాంతో తురిమినాను సన్నగా. ఒక ఇంచు అల్లం, లేదు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉన్నా వేసుకోండి. నేనైతే ఇందులోకి ప్రస్తుతానికి అల్లం తురిమి వేసాను. అల్లం తురుము వేసినా మీరు ఒక హాఫ్ స్పూనే వేసుకోవాలండి, మళ్ళీ ఆ ఫ్లేవర్ ఎక్కువ వస్తుంది మనకు. ఈ రెసిపీకి ఎంతసేపు ఉన్నా మనకి పాలకూర ఎగ్ టేస్టే రావాలి తింటు తినేటప్పుడు కానీ ఆ స్మెల్ కానీ ఆ రెండు వస్తేనే మనకి ఎగ్ పాలక్ కర్రీ టేస్ట్ తెలుస్తుంది. టేస్ట్ కూడా చేస్తాము, రుచి కూడా చూస్తాము. ఓకే, ఉల్లిపాయలు మంచిగా నెమ్మదిగా మగ్గుతున్నాయి. మరి ఎక్కువ మగ్గాల్సిన అవసరం లేదు. గోల్డ్ కలరు రెడ్ కలరు అలా రావాలని ఏం లేదండి, కొద్దిగా మగ్గినా సరిపోతుంది.
ఇప్పుడు మనము ఇందులోకి చెప్పాను కదా ఎగ్ పాలక్ కర్రీ అని, అందుకే మెయిన్గా మనం పెన్నం పైన పెట్టుకున్నాం కదండి, కాస్త నెమ్మదిగానే కుక్ అవుతుంది. ఏదైనా ఓపికతో చేసుకోవాలి. లేదు మాకు అలా మాడిపోదు అది ఇది అనుకుంటే మీరు డైరెక్ట్గా స్టవ్ పైన పెట్టుకోవచ్చు. ఓకే, ఇప్పుడు వచ్చేసి ఇందులోకి మనము పాలకూర, ఇవి వచ్చేసి మూడు కట్టలు పాలకూర తీసుకున్నాను. మంచిగా కడిగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్నాను అనమాట. కట్ చేసినాక తరిగితే మన చేతికి రాదండి ఇది పాలకూర. నీటిలో నుండి దేవుతూనే ఉండాలా, కలుపుతూనే ఉండాలా, తీస్తూనే ఉండాలా, చాలా సమయం పడుతుంది. అందుకని ముందుగా మంచిగా ఉప్పు నీళ్ళలో వేసి ఆకులన్నీ బాగా కడుక్కోవాలి. కడిగిన తర్వాత కొద్దిగా నీళ్ళు అన్నీ వచ్చిన తర్వాత సన్నగా కట్ చేసుకుంటే ఇలా పొడి పొడిగా నీట్గా ఉంటుంది. ఇప్పుడు మనం ఇందులోకి సరిపడా సాల్ట్ వేద్దామండి. ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నా. ఇందులోకి అర స్పూన్ పసుపు. కాస్త ఈ ఆకంతా బాగా మగ్గి దగ్గరికి అవ్వాలి. తర్వాత ఈ ఆకు మగ్గి ఎంత అవుతుందో దాని క్వాంటిటీని బట్టి మనము కారము మసాలాలు వేసుకోవాలి. ముందుగానే ఎంత పడితే అంత వేయకూడదు ఆకుకూరలలో, ఎందుకంటే ఇది దగ్గరికి అయిపోయి చాలా తక్కువ అయిపోతుంది. మనకు చూడ్డానికి ఎక్కువ కనపడుతుంది కట్ చేసినప్పుడు. అది నూనెలో వేసి మగ్గిన తర్వాత మనం అనుకున్న దానికన్నా చాలా తక్కువ క్వాంటిటీ అయిపోతుంది అన్నమాట. కాబట్టి ఇదంతా దగ్గరికి అయినాక మసాలాలు వేద్దాం, కాస్త వెయిట్ చేద్దాం. వావ్, చూసారా మన అంత పాలకూర ఒక గిన్నెకు నిండా వేసేటప్పుడు మనము ఇప్పుడు మంచిగా ఉడికి దగ్గరికి అయిపోయింది. ఇందులోకి ఇప్పుడు మనము తగినంత కారం, ఉప్పు ఉప్పు ఆల్రెడీ సాల్ట్ వేసుకున్నాం కదండి, మసాలా కారం మసాలాలు వేసుకున్నాం. ఒక స్పూన్ కారం వేస్తున్నా. పెప్పర్ వచ్చేసి అర స్పూన్ వేస్తున్నా అండి.
వచ్చేసి గరం మసాలా ఒక చిన్న టీ స్పూన్ అన్నమాట. ఇందులోకి ఒక చిన్న స్పూను ధనియా పొడి. ఇప్పుడు వీటన్నిటి మంచిగా కలుపుకోవాలి. మనము ఈ మసాలాలు వేసేటప్పుడు కూడా ఇంకోటి కూడా మైండ్లో పెట్టుకోవాలి, అది వచ్చేసి ఎగ్స్. మనం ఎగ్స్ ఎన్ని వేస్తున్నాము, కోడిగుడ్లు ఎన్ని వేసుకుంటాము అనేది కూడా మనకు ఒక క్లారిటీ ఉండి దానికి సరిపోయినంత ఇవి ఉప్పు కారాలు కూడా వేసుకోవాలండి. నేను ఇందులోకి ఈ కడాయికి ఈ ఇప్పుడు మూడు కట్టల పాలకూరకు వచ్చేసి నేను ఒక ఐదు గుడ్లు వేస్తానండి. దానికి ఈ మసాలా సరిపోతుంది. ఇప్పుడు ఇలా ఉంది కదా, ఇప్పుడు వీటంతని మంచిగా సర్దుకోవాలన్నమాట. ఈ కడాయిలో మొత్తం ఈ ఆకుకూరనంతా సర్దుకొని మనం ఆల్రెడీ ఇది చిన్న స్టవ్ మీద పెట్టినానండి నేను. గ్యాస్ స్టవ్ పైన చిన్న స్టవ్ ఉంటుంది కదా మనకి, చిన్న ఫ్లేమ్ పైన పెన్నం పెట్టి ఈ కడాయి పెట్టిన. ఇప్పుడు దీన్ని కూడా ఇది మంట తగ్గించేసేయాల. ఈ చిన్న ఫ్లేమ్ స్టవ్ కూడా మంట పూర్తిగా తగ్గించేసుకొని ఇప్పుడు మనం ఇందులోకి గుడ్లు వేసుకుందాం. చెప్పాను కదా ఐదు ఎగ్స్ వేస్తానని, ఐదు గుడ్లు వేస్తాను నేను. మీరు ఒకవేళ మీ ఇంట్లో క్వాంటిటీని బట్టి వేసుకోండి, దానికి తగ్గట్టు కూడా పాలకూర కూడా మనము ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడు గుడ్డు ఎంచక్క పగలగొట్టి ఇందులోనే డైరెక్ట్గా వేసేయాలి. అలాగే అలాగే అన్ని గుడ్లు కాస్త జారుడుగా వెళ్ళిపోతుంది ఇది. ఈ ఎగ్ పాలక్ కర్రీ నేను చాలా ఏళ్ళ క్రితము రేడియోలో విన్నానండి. మామూలుగా మధ్యాహ్నం పూట ప్రోగ్రామ్స్ వస్తుండే, పంట పొలాలు అని, లేడీస్ ప్రోగ్రామ్స్, వంట వార్పు అట్లా కొన్ని వస్తుండే దూరదర్శన్లో. అలా ఒకరోజు నేను రేడియోలో విన్ విన్నానండి ఈ ఎగ్ పాలక్ కర్రీ. ఆమె ఎంత చక్కగా చెప్పిందంటే చేసే విధానం గురించి, అది నేను విని నోట్ చేసుకొని మరి మా పిల్లలకి నేను చేసి పెట్టానండి. అప్పుడు అప్పుడు కూడా చేస్తూ ఉంటాను నేను ఇంట్లో. ఎప్పుడైనా గుర్తొస్తే పిల్లలు అడుగుతారు ఎగ్ పాలక్ కర్రీ చేయవా అని. ఇప్పుడు మనం ఫైవ్ ఎగ్స్ వేసేస్తాము. ఇప్పుడు దీన్ని మంచిగా అలాగే మూత పెట్టి ఒక పది పది ఐదు నిమిషాలు అలాగే సన్న మంట పైన వదిలేద్దాం. ఓకే అండి, టెన్ మినిట్స్ అయిపోయింది. ఓపెన్ చేసి చూద్దాం.
వావ్, ఎంత బాగా వచ్చింది చూడండి అస్సలు. ఓకే, ఇప్పుడు ఇది మంచిగా ఉగ్గు గుడ్డు ఉడికిందో లేదో తెలుసుకుందాం. ఇలా ఒక చిన్న పుల్ల ఏదైనా మనం స్పూన్ అయినా ఏదైనా పర్లేదండి, తీసుకోండి. ఇలా ప్రెస్ చేసి తీస్తే అసలు పుల్లకు ఆ పచ్చి గుడ్డు అంటుకోనే లేదు, నీట్గా బయటికి వచ్చేసింది. అంటే ఇది హాఫ్ బాయిల్ లాగా ఉంటుందన్నమాట. అసలు చాలా అంటే చాలా బాగా వచ్చింది. నేను అనుకున్న దానికన్నా ఎక్కువే వచ్చిందండి. ఓకే, మనం దీన్ని చక్కగా మంచిగా సైడ్ల నుండి ఇలా కదిలిద్దాం. చాలా అంటే చాలా సూపర్ ఉందండి ఎగ్ పాలక్ కర్రీ. ఓకే, మంచిగా వచ్చేసింది. ఇప్పుడు దీన్ని పీసులు చేసుకోవాలా, వేసి కచ్చ కచ్చ కలిపేయకూడదు మనం, ఎందుకంటే మామూలుగా ఎగ్ కర్రీ అంటేనే మనము కలిపేస్తుంటాము. అలా కాదండి, ఇలా మంచిగా పీసులు డివైడ్ చేసుకోవచ్చు. నాలుగైనా ఐదైనా మన ఇష్టం, మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో మంచిగా ఇలా పీస్ తీసేసుకోవచ్చండి. మంచిగా సమోసా ఆకారంలో వచ్చేసింది ఇప్పుడు నాకైతే. చూసారా, టేస్టీ పాలక్ ఎగ్ కర్రీ. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. కింద భాగం అస్సలు అడుగంటుకోలేదు చూడండి. పెన్నం పెట్టి చేసుకోవడం వలన చాలా బెనిఫిట్ ఉంటుంది. కూర కూడా అంతే నెమ్మదిగా వేడికి మగ్గిపోతుంది. ఓకే, ఇప్పుడు ఫైనల్గా మనం కాస్త కొత్తిమీర చల్లేసి స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఓకే అండి, ఫైనల్గా కొత్తిమీర ఊరికే అలా వే తక్కువ వేసుకోవాలి, దీనికి ఎక్కువ అవసరం లేదు కొత్తిమీర. నేను చూపించిన ఈ రెసిపీ మీకు తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నానండి. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఎందుకంటే ఎగ్ ఇష్టం పడని వాళ్ళు అంటూ ఎవరు ఉండరు. ఒకవేళ ఇప్పుడు శ్రావణ మాసము అనేసి మనం చాలామంది తినరు, తినే వాళ్ళకి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మీకు మంచి కాంప్లిమెంట్ కూడా ఇస్తారు చేసినందుకు ఇంట్లో. మీకు కూడా ఈ రెసిపీ నచ్చినట్టయితే మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గట్టిగా లైక్ కొట్టండి. Thank you watching. Okay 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 ఒక్క నిమిషం. ఈ పాలక్ ఎగ్ కర్రీ వచ్చేసి మంచిగా మైదా చపాతీ ఉంటుంది కదండి, తెల్ల చపాతీ, దాంతో తిన్నారంటే ఇంకా బొమ్మ కనపడాల్సిందే, అంత రుచిగా ఉంటుంది. Thank you watching.